Hi friends, welcome to my channel. గోంగూరతో పచ్చడి ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో చూసేద్దామండి. ఇది చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఈ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ పికిల్స్కి ఎక్కడ తీసిపోని విధంగా ఈ గోంగూర పచ్చడి అయితే ఉంటుంది. అలాంటి గోంగూర పచ్చడి ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఇక్కడ 2 గోంగూర కట్టలు అయితే తీసుకున్నామండి. చూడండి, ఇది చాలా ఫ్రెష్గా ఉంది, అలాగే లేతగా కూడా ఉంది. ఇలా ఉన్న గోంగూరని అన్నీ కూడా ఆకులన్నీ కూడా తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నామండి. ఇది అప్పటికప్పుడు ఫ్రెష్ గోంగూరతో అయితే చాలా టేస్టీగా ఉంటుందండి నిల్వ ఉంచిన దానికన్నా. దీన్ని సాల్ట్ వాటర్లో ఒక 5 మినిట్స్ అలా ఉంచి ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఆకుకూరలు ఎప్పుడైనా కూడా డస్ట్ అన్నది ఎక్కువగా ఉంటుంది కదా డైరెక్ట్గా వాడడం వల్ల. సో క్లీన్గా అయితే వాష్ చేసుకుని ఇలాగా వాటర్ అంతా కూడా డ్రైన్ అయ్యేలాగా చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలండి. శుభ్రం చేసుకున్న ఈ గోంగూర అంతా కూడా, ఈ గోంగూర పచ్చడి కొంతమంది పచ్చిమిరపకాయలతో చేస్తారు, కొంతమంది ఎండుమిర్చితో చేస్తారు. ఇక్కడ ఈరోజు మనం ఎండుమిర్చి పండు మిరపకాయలు రెండు వాడైతే చేసామండి. దీనివల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఇక్కడ పండు మిరపకాయలు ఒక 7 తీసుకున్నాము, అలాగే ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాము, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, అలాగే ధనియాలు 2 టేబుల్ స్పూన్స్, అలాగే మెంతులు హాఫ్ టీ స్పూన్ అయితే తీసుకున్నామండి. మనం కావాలితే ఓన్లీ ఎండుమిర్చితోనే చేసుకోవచ్చు. ఇలా కలిపి చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పండుమిర్చి అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా ఇవి ఫ్రై చేసుకుని ఇది కలర్ మారిన తర్వాత అందులో ఎండుమిర్చి వేసుకుని రెండు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేపుకునేటప్పుడు చూసుకోవాలండి, మాడనివ్వకూడదు. ఇవి ఏమాత్రం మాడినా కూడా పచ్చడి అన్నది చేదొస్తుంది. సో చూసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేపుకున్నవి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాము. మిగిలిన ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కదండి, అందుకని ఇంకా ఆయిల్ వేయలేదు. అందులోనే మనం శుభ్రం చేసి డ్రైన్ చేసి ఉంచుకున్న ఈ గోంగూర కూడా అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకుని ఇందులోనే బాగా మగ్గిపోవాలి. మనం దీన్ని ఇంకా మిక్సీ పట్టడం అది ఏమి ఉండదండి. కొంతమంది మిక్సీ పట్టుకుంటారు, కొంతమంది రోట్లో వేసుకుని రుబ్బుకుంటారు. అది ఏమీ చేయక్కర్లేదండి. ఇందులోనే పచ్చడి అన్నది చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, అందులో వచ్చిన వాటర్ అంతా కూడా వచ్చి దాంతో ఫుల్గా ఉడికిపోతుందండి. అది ఉడికి మగ్గినట్టు అయిపోతుంది. ఆ ఆయిల్లో బాగా దగ్గర పడాలి. ఈలోపు మనం ఒక బౌల్లోకి తీసుకుని ఉంచుకున్నాం కదండి ఎండుమిర్చి, పండుమిర్చి అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నామండి. రాళ్ళు ఉప్పు వేసుకున్నాము, సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. వేసుకుని మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఈ మిశ్రమాన్ని మనం ఉడికించి ఉంచుకున్న ఈ గోంగూర మిశ్రమంలో అదంతా కూడా వేసుకుని బాగా కలిపి ఇంకా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఆ మిశ్రమం అంతా కూడా అందులో కలిపేలాగా కలుపుకుంటూ ఉంచుకుని నూనె అన్నది వేరు పడుతుందండి. అప్పటి వరకు కూడా ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. చూడండి ఎలా దగ్గర పడిందో. ఇలా దగ్గర పడేంత వరకు రెండు కూడా బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి ఇక్కడ వెల్లుల్లిపాయ అంతా కూడా పొట్టు తీసుకుని శుభ్రం చేసుకుని అయితే వెల్లుల్లిపాయలు ఉంచుకున్నామండి. అలాగే కరివేపాకు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా తాలింపు దినుసులు అయితే తీసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న ఈ పోపు దినుసులన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నామండి. వేసుకుని అందులోనే శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసుకుని ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కలర్ మారిన తర్వాత అందులో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, పోపు దినుసులన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ కూడా పచ్చడిలో అక్కడక్కడ తగులుతూ ఈ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అదంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలిపి ఉంచుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని అందులో వేసుకుని ఇక్కడ పెట్టుకున్నాం కదండి, అలా ఉంచిన మిశ్రమాన్ని అందులో అయితే వేసుకున్నాము. అందులో వేసుకుని బాగా అయితే కలిపేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, కలరు లైట్ గ్రీన్లో కదా డార్క్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది, మారిపోయి కలర్ అంతా కూడానే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ అంతా ఆయిల్ అంతా సపరేట్ అయింది. మనం అంత గోంగూరతో అంత చేస్తే మొత్తం కలిపి ఈ క్వాంటిటీలో అయితే అయ్యిందండి. ఇది ఒక 10 డేస్ పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మరింత ఎక్కువ రోజులు కూడా ఉంటుందండి.
అంతే అండి, గోంగూర పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.